హలో అండి, ఈరోజు భలే భలే టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై, అది కూడా చక్కగా పొడి పొడిలాడుతా మంచి టేస్టీగా పాతకాలం పద్ధతిలోనే, ఎక్కడా కూడా ముక్కలు డీప్ ఫ్రై చేయకుండా, ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా మామూలుగా వండుకునే కూర ఇది. ముందుగా మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి, లేదా ఇనప కళాయి అయితే బాగా వస్తుంది. ముందుగా ఆయిల్ వేసుకొని రెండు రకాల పప్పులు, ఆవాలు వేసుకోండి. పప్పులు కొంచెం ఎక్కువ వేసుకుంటే కరకరలాడుతూ బాగుంటుంది కూర. అలాగే ఎండుమిరపకాయలు అవన్నీ వేగిపోయిన తర్వాత ముక్కలన్నీ కూడా ఒకే సైజు కట్ చేసుకోండి. నేను నా గార్డెన్లో ఈ వీడియోలు చూపిస్తున్నాను కదా, నా గార్డెన్లో అమెరికాలో అవి ముక్కలన్నీ ఒకే సైజు కట్ చేసుకోండి. లేతగా ఉంటే కనుక బెండకాయ కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. బాగా లేతగా దొడ్లో కాయలు అయితే కనుక ముక్కలు కొంచెం పెద్ద సైజు, అలా అని పులుసులో లాగా కాకుండా చేసుకోండి, ఒకే సైజు కోసుకోండి. అది మార్కెట్లో తెచ్చే కాయలు అలాంటివి అయితే కాస్త పేపర్ మీద కానీ, పేపర్ టవల్ మీద కానీ, గుడ్డ మీద కానీ ఆరబెట్టుకుని మధ్యలో మాత్రం మూత పెట్టండి. మూత పెడితే జిగురు వస్తుంది కదా అనుకుంటారు. ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెడితే దానిలో చెమ్మ వస్తుంది. అప్పుడు మీరు మూత తీసేసేయండి. ఇంకా ఆ జిగురు వస్తుంది కదా, ఇప్పుడు మూత తీసేయాలి. ఇంకా మూత తీసేసి ఇలా పల్చగా చక్కగా పరుచుకున్నట్టుగా పెట్టుకోవాలి మొక్కల్ని. అది నెమ్మదిగా ఏగుతూ ఉంటుంది, మీడియంలో పెట్టుకోండి. నేను పక్కన ఈరోజు గుడ్లు టమాటా కూర చేస్తున్నాను అనమాట. ఒకటి ఫ్రై కదా అని చెప్పి ఇంకొక కూర ఇచ్చేస్తున్నాను. ఈ బెండకాయ వేపుడికి చక్కని చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలా బాగా వస్తుంది. ఈలోగా బెండకాయ కూడా చక్కగా వేగుతూ ఉంటుంది. నేను ముందే చెప్తున్నాను, ఇది వెడల్పాంటి కళాయి అయితేనే మీకు బాగా వస్తుంది. నాన్ స్టిక్ కానీ, నాన్ స్టిక్ వాడొద్దు అనుకుంటే ఇనప కళాయి పెట్టుకోండి, దానిలో బాగా వస్తుంది. అదే స్టీల్ కళాయిలు వాడుకోవచ్చు, కానీ మీకు ఎక్కువ నూనె పడుతుంది, తర్వాత ముద్ద ముద్దగా వస్తుంది అనమాట. నూనె అయిపోతే ముద్ద ముద్దలాగా అవుతుంది, వేపుడు కాకుండా. ఇలా ఈసారికి ఇంత వేగిన తర్వాత ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకోండి. ముందే వేస్తే ఉప్పు బాగా జిగురు వచ్చేసేసి సరిగా వేగదు. మనకి కూర పొడి పొడిగా రావాలంటే ముందు మాత్రం ఉప్పు వేయొద్దండి. ఇలా చక్కగా ఉప్పు అంతా ఇలా బాగా కలిసిపోయేటట్టు చేసుకోండి, లేకపోతే కలవదు. ఇప్పుడే మీరు చూసుకుని వెంటనే ఉప్పు తగ్గితే వేసేసుకోండి, తర్వాత అయితే కలవదు, ఇది బెండకాయకి పట్టదనమాట. జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా మొత్తం ఆ జిగురంతా పోయి ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ వేయించుకోండి. ఈలోగా పక్కన ప్యాన్లో, చిన్న ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు ఇలా వేసుకొని కొంచెం దోరగా వేయించేసుకోండి. సన్నసగ పెట్టుకోండి, ఊరికే వేగిపోతాయి. ఇక్కడ ఎండుమిరపకాయలు బాగా చిన్నగా ఉన్నాయి, నాకైతే పెద్ద నచ్చలేదు. ఇవి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఈ కారమే స్పెషల్ అండి ఇది కూరకి. ఈ ఎండుమిరపకాయలన్నీ వేసేసి ఒక స్పూన్ పచ్చి జీలకర్ర వేసేసి కచ్చాబచ్చాగా దంచుకుని, మీ దగ్గర వెల్లుల్లిపాయలు ఉంటేనే ఈ కూర రుచిగా ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఇక్కడ పెద్దగా ఉంటాయి అమెరికాలో, వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఈ కారం పాతకాలం కారం, పాతకాలం పద్ధతిలో ఈ కారం లేనిది బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు చేసేవారు కాదండి. ఇప్పుడైతే ఎవరూ చేయట్లేదు, కానీ ఇదే దీనిలో స్పెషల్ అనమాట. చక్కగా వెల్లుల్లి సువాసనతో భలే ఉంటుంది అనమాట కూర. ఈ కొంచెం వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ కొబ్బరి వేసేసి, పచ్చి కొబ్బరి కూడా అప్పట్లో వేసేవారు కాదండి, ఓన్లీ ఈ పొడితో చేసేవారు, చాలా బాగుండేది అనమాట. ఇప్పుడు అయితే అందరూ కొబ్బరి వాడుతున్నాం కానీ ఇంకా టేస్టీగా ఉంటుందని ఈ కరివేపాకు ఇవన్నీ వేసేసి ఇవి కారం వేయంగానే వేయించుతుంటే అసలు మనం వంట చేస్తున్నసేపు కిచెన్ అంతా కూడా మంచి సువాసన వచ్చి, అలాగే మనం తింటున్నప్పుడు కూడా ప్రతి ముద్దకి ఆ వెల్లుల్లి కారం సువాసనతో ఎంజాయ్ చేస్తాం. మంచిది, తర్వాత బాగుంటుంది. తక్కువ నూనెతో ఇలా జాగ్రత్తగా వేయించుకోండి, కొంచెం టైం పడుతుంది. బహుశా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి.